ప్రజ్ఞానం బ్రహ్మ, ప్రత్యక్ష జ్ఞానమే బ్రహ్మ. అంటే జీవుడి చేత ప్రత్యక్షంగా ఏది ఎరుకలో నిలుపుకోబడుతున్నదో, ఎరుకగా తెలియబడుతున్నదో, పొందబడుతున్నదో అది ప్రత్యక్ష జ్ఞానం. అంటే దాన్నే 2 వారాలు కూడా మననం చేసింది. ఎట్లాగో మనం ప్రత్యక్ష జ్ఞానం అంటే కంటికి ఎదురుగానో, ఇంద్రియములకు ఎదురుగానో, ఇంద్రియములకు ప్రతిగానో ఏ ఏ విషయములలో నీకు తెలియబడుతుందో అది కాదు. తెలియటకు ఆధారమైన నీ తెలివి ప్రత్యక్ష జ్ఞానం, ప్రజ్ఞ అంటారు లోకంలో దాన్ని. ఆ ప్రజ్ఞయే నేను యొక్క స్వరూపం. ఇందాక ఆత్మనస్తు కామాయ సర్వం ప్రియం భవతి అన్న వాక్యంలో నీ నేనుని నువ్వు ఇంతవరకు నిర్వచనం చేసుకున్న తప్పుడు నేనుని, తప్పుడు గుర్తింపుని, నామరూప విషయములతో, జన్మతో, వంశముతో, కీర్తి ప్రతిష్టలతో నిర్వచనం చేసుకున్న నీ నేను అన్న అంశమును ఇప్పుడు రిప్లేస్ చేయి. దేంతో? ప్రత్యక్ష జ్ఞానం బ్రహ్మ, అదే నేను. ఏది నాకు ప్రత్యక్ష జ్ఞానమై నన్ను ఎదిగే స్వరూపిణిగా రచన చేసి సృష్టి నాకు అందించిందో ఆ స్వరూపం నేను. సృష్టిలో ఉన్నది అది, అదే నేను. మిగతావన్నీ లేనివి ఎట్లా అయినాయి అంటే ఒకప్పుడుండి ఇంకొకప్పుడు లేకుండా ఉన్నవాడిని. ఈరోజు విషయాత్మకంగా నేను కూర్చుకున్న నా ఇంటెలిజెన్స్, నాలెడ్జ్, బయట నుండి వచ్చే ఎన్ని నాలెడ్జ్ అంటే బయట నుండి తెలియబడే విషయాలన్నీ అన్నీ మారిపోతున్నాయి. ఒక 50 సంవత్సరాల క్రిందట ఉన్న స్థితిగతులలో నీకు తెలియబడినవేవి ఇప్పుడు లేవు. అవన్నీ అవుట్డేటెడ్. ఈరోజు భాష ఏమిటి? అవుట్డేట్ అయింది. నువ్వేం కావాలి? అప్డేట్ కావాలి. అవన్నీ అవుట్డేటెడ్, నువ్వు అప్డేట్ కావాలి. ఇప్పుడు నీకు తెలిసిన తెలివంతా ఏమైంది? పోయింది. అప్పుడు నువ్వు తెలివైన వాడి, కానీ ఇప్పుడు అవుట్డేటెడ్. నిన్నందరూ ఎట్లా చూస్తారు? ఇంత వెనుకబడిపోయాడే అని అంటారు. అది ప్రజ్ఞ కాదు. ప్రజ్ఞ ఏమిటి? ఆ రోజైనా ఈ రోజైనా దేనినైనా సరే, ఏ ఇంద్రియము చేతనైనా సరే, ఎక్కడైనా సరే నీ గ్రహింపులోకి తీసుకుని గ్రహించగలిగిన నీ గ్రహింపు అనే ఒక తేజస్సు ఏదుందో అది ప్రజ్ఞ. ప్రత్యక్ష జ్ఞానం. ప్రథితేన జానాతి ఇతి ప్రజ్ఞ. స్పష్టంగా తెలియబడేది అది నీకు, అది మారదు. మిగతావన్నీ బయట నుండి నువ్వు పోగు చేసుకునేవన్నీ మారిపోతాయి. ఏ అంశములు, ఏ తేజస్సులో వాడు దాన్ని తెలుసుకోగలడు, దాన్ని ధారణ చేయగలడు, ఆ ఫీల్డ్లో అక్కడ ఆ పరిధిలో వాడు గొప్పగా నిలవగలడు. ఏ తేజస్సును ప్రయోగిస్తాడో ఆ తేజస్సుని వాడికి పరిచయం చెయ్యి. ఆ తర్వాత ఇంకేమైనా చెయ్యి. వాడు దాన్ని గుర్తించి తెలివైన వాడు కావాలి, గొప్పవాడు కావాలి. అది ప్రత్యక్ష జ్ఞానం తనకి.